మాజీ సర్పంచ్ నాగేష్ గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. మన ప్రియతమ నాయకులు బొల్లినేని ఆదరాభిమానాలు చూరగొని అందరికీ కూడా ఏ ఒక్కరు కూడా అన్ని మండలాల నుంచి కూడా ముఖ్యులు అనేవాళ్ళు ఎవరు ఎప్పుడైనా కూడా, కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది కాటుంది. ఇప్పుడు ఏ విధంగా ఉన్నామో ఆ విధంగా వారు నడిపించే దాని ప్రకారము మనం నడవాలని చెప్పి.
అన్యాయం జరిగిందని మనం ఎంతో బాధాకరంగా ఉంది. మాకైతే ఇంకా బాధగా ఉంది. ఎందుకంటే మేము దగ్గర దగ్గర
ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఏంటంటే ఒక యూనిటీ కొరకు అనేది మా అందరి ఉద్దేశం కూడా. అందరు ఆ ఏడ 12 సంవత్సరాలుగా మనకు సేవ చేయడం కానీ, మనలో ఒకటిగా కానీ తిరిగి
అతను ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా మనతోటి తిరుగుతూ మనతోటి ఉంటూ వారానికి ఒకసారి ఉదయగిరిలో తిరగడము మా అందరితో పేరు పేరున.
పంచాయతీ నుంచి వచ్చిన గ్రామ నాయకులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే మనము ఒక కన్ఫ్యూజన్లో ఇప్పుడు అయ్యవారు చెప్పినట్టు చిన్న చిన్న పొరపాట్లు జరిగి కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఆ కన్ఫ్యూజన్ని తెరదించే విధంగా మీ అందరికీ తెలియపరచడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ముందుగా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా మనందరం ఒక కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇస్తుందో అధిష్టానం ప్రకారము ముందుకు పోయే వాళ్ళమే కానీ పక్క చూపులు చూడడము, 500 రూపాయలు తీసుకోవడము, మజ్జిగ ప్యాకెట్లు తీసుకోవడము కాదు. తెలుగుదేశం కుటుంబం అంటే తెలుగుదేశం నాయకులన్నా, కుటుంబ సభ్యులన్నా, కార్యకర్తలన్నా ఒక నిజాయితీ పరులుగా ఉన్నటువంటి నాయకులుగా ఈ తాలూకాలో ఉంది. నిన్న రామారావు గారు కూడా మొన్న ఏదో చిన్న సందర్భంలో చెప్పడం జరిగింది. ఈ దుత్తలూరు, ఉదయగిరి, సీతారాంపురం, వరికుంటపాడు మండలాలు నన్ను నేను తక్కువ అభివృద్ధి చేసిన మండలాల్లో ఎక్కువ ఆప్యాయత చూపించారు నాకు. అంత ఆప్యాయత చూపించిన మండలాలు ఇంకా ఈ మా మండలాలు కూడా అంత ఆప్యాయత చూపించలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఉదయగిరిలో మనం అనుకున్నట్టు ఏదో చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటారు కానీ ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు ఎక్కువ. కాబట్టి మనము 14 ఏళ్లుగా ఆయన వెన్నంటుండి ఆయన కార్యకర్తలకు భరోసా ఇస్తే ఆయన చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. స్వామిలే చేశాము. ఇవాళ ఆయన్ని మంచి స్థానంలో చూడాలని అందరూ కూడా ఆశతో ఉన్నారు. అనుకోని పరిస్థితుల్లో విధి ఆయనకి టికెట్ లేకుండా అధిష్టానము మరొకరికి ఇవ్వడం జరిగింది. కానీ అధిష్టాన నిర్ణయమే మనందరి నిర్ణయంగా పోవాలని చెప్పి రేపు మేమందరం కూడా ముఖ్య నాయకులు మన మాజీ ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ వారి ఆధ్వర్యంలో ముఖ్య సమావేశం కాబోతున్నాము. సమావేశమైనాక ఇప్పుడు వచ్చినటువంటి అభ్యర్థిని కూడా కలవడం జరుగుతుంది. ఏదేమైనా ఆయన దిశానిర్దేశమే, ఆయన ఇచ్చిన నిర్దేశం ప్రకారమే ముందుకు పోతాము. ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరో పోయారు, వాళ్ళు కలిశారు, వాళ్ళకి మెహర్బానీ అయింది అనుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ఎవరైతే రామారావు తోటి నిలబడ్డారో ఈ 15 రోజులు ఈ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో లేని విధంగా ఒక వ్యక్తికి టికెట్ రాలేదంటే ఆయన వ్యక్తిత్వం నచ్చి 8 మండలాల నాయకులు స్తబ్దతగా ఉన్నారంటే అది ఉదయగిరి మండలం ఒక్కదానికే, ఉదయగిరి తాలూకాకే పేరుంటుంది. అది అందరూ కూడా జిల్లా నాయకులు కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి మనందరం కూడా ఎవరు అధైర్యపడవద్దు. తప్పకుండా మళ్ళీ పార్టీ గెలుపులో మనందరం భాగస్వాములు కావాలా. మనందరం కూడా పార్టీని గెలిపించుకునే విధంగా ముందుకు తీసుకుని పోవడానికి పెద్ద దిక్కుగా మనకు రామారావు గారు ఉంటారు. ఆయన దిశానిర్దేశం ప్రకారమే మనం ముందుకు పోబోతున్నాము. మీరు ఎవరు కూడా ఎటువంటి అపోహలకి మిమ్మల్ని పిలవడానికి కూడా ఇవాళ ముఖ్యమైన కారణం ఏంటంటే అందరూ రకరకాలుగా ఫోన్లు చేస్తున్నారు. ఏమండి మాకు ఇట్లా పోతున్నారు, సురేష్ గడికి పోతున్నారు, ఇంకొక ఆయన పిలిచాడు, ఇంకొక ఆయన పిలిచాడని. మీ అందరికి నేను ఒకటే చెప్తున్నా, రూపాయికో పావులకు 500కు పోయే వాళ్ళు వేరే, నిజాయితీగా నిలబడిన వాళ్ళు రేపు ఒరిజినాలిటీ ఓటు ద్వారా చూపించే వాళ్ళు మీ అందరూ కూడా.